యూరియా దొరకని రైతులు అధికారులను రైతు వేదికలో బంధించారు. దీంతో రైతు వేదిక వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. రైతులను సముదాయించే ప్రయత్నం చేసినా వినలేదు రైతులు. కొద్దిసేపు పోలీసులకు రైతులకు మధ్య కొంత వాగ్వివాదం జరిగింది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామ రైతు వేదిక వద్ద యూరియా వచ్చిందని తెలవడంతో ఉదయం నాలుగు గంటల నుండి రైతులు పాసుబుక్కులు లైన్లో పెట్టి క్యూ కట్టారు. కొంతమంది రైతులు ఖాళీ మద్యం సీసాలు పాసుబుక్కులు పెట్టి ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ప్రతి గ్రామంలో మద్యం ఏరులై పారుతుందని, రైతులు పండించే పంటకు యూరియా కావాలంటే మాత్రం దొరకడం లేదన్నారు. యూరియా దొరకని రైతులు వ్యవసాయ అధికారులను రైతు వేదికలో బంధించి ఆందోళన చేశారు. రైతు వేదిక వద్ద ఒక్కసారిగా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. అనంతరం రైతులు మాట్లాడుతూ ఎంపీ రఘునందన్ రావు యూరియా కొరత లేదని కల్లబొల్లి కథలు చెప్పి రైతులను మోసం చేయడం సరైంది కాదని విమర్శించారు. రైతులు యూరియా కోసం గంటల తరబడి యూరియా దొరకక తిరిగి వెళ్లిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులకు సరిపడా యూరియా అందజేయాలని డిమాండ్ చేశారు. యూరియా సరఫరాలో ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఎస్ఐ సమత ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒక్కసారిగా రైతులు యూరియా కోసం తోసుకురావడంతో పోలీసులకు రైతులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం C M Revanth Reddy down down అంటూ రైతులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు అంటే ఊర్లలో రైతుల రైతులు ఏమంటారు అంటే లైన్ లైన్లో ఉన్న వాళ్ళు రైతులు కాదు, ఓన్లీ రాజకీయం పబ్బం చేసుకునే అందుకే లైన్లలోకి వచ్చి ఉంటుర్రు అని ఒక చెప్పు మంత్రులు మాట్లాడుతున్నారు. ఇదంతా రైతులు కాదా? ఈ రైతుల గోస కాదా? కాంగ్రెస్ పాలన వచ్చింది ఇందుకేనా? మేము పదేళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఈ యూరియా సంచుల కోసము లైన్లో నిలవలేదు. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది. మేము మాలాంటి వాళ్ళు ఒక యువ రైతు యువ రైతులు మాట్లాడితే ఇదో రాజకీయం పబ్బం గడుపుకుంటున్నారు అంటారు. మేము పొద్దుగల నాలుగు గంటలకు వచ్చి లైన్ నిలవటం, ఇప్పటి వరకు మాకు లైన్ దొరకలేదు. సార్ రోజు టోకెన్ సిస్టమ్ మారుతుర్రు, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ప్లేస్ చెప్తుర్రు. మన రెండు వందల డెబ్బై ఐదు రూపాయల బస్తా ఉంటే రెండు వందల తొంభై రూపాయలు చేసిర్రు. దీని గురించి ఎవ్వరు లేరు. దీనికి బయోడెటిక్ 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 తీసుకుంటారు. ఆ బయోడెటిక్ వల్ల కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. డైరెక్ట్ ఏవైతే జిరాక్సులు ఉన్నాయో జిరాక్సులు తీసుకొని ఆ సంచులు యూరియా బస్తాలు ఇస్తే రైతులకు ఎంతో కొంత లాభం జరిగిన వాళ్ళు జరుగుతారు. ఈ చిన్న దశలోనే ఇప్పుడు యూరియా అందియకపోతే అది మనం తర్వాత ఏం లేదు. రైతు అనేటోడు పండియకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ అందరూ సప్పుడే కూర్చోవాల్సిందే. పోలీసులు కానీ ఏ ఉద్యోగం అయినా సరే రైతులకు మద్దతు తెలపాలి యూరియా కోసం. ఏదో కోసము యూరియా ఒక్కల కోసమే, రైతు ఒక్కరి కోసమే. రైతు వండియకపోతే మీరు ఎవ్వరు తినడు, మీరు ఎవ్వరు బాగుపడడు.
Congress Congress Congress.
Down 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 down.